Praise the lord. బాగున్నారా? దేవుడు మమ్మల్ని అందరినీ దీవించును గాక. ఈరోజు ఓ నూతనమైన వాక్యంతో దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. ఏంటి ఆ మాట అంటే, ఓ ధనవంతుడు ఒకానొక సమయంలో తన కలిగి ఉన్న ప్రాంతాన్ని విడిచి వేరొక దేశానికి వెళ్ళి బాగా డబ్బు సంపాదించి తిరుగు ప్రయాణంలో ఓడ ఎక్కాడు. ఆ ఓడ ఎక్కిన తర్వాత సముద్రం మధ్యలో ఉందండి ఆ ఓడ. ఆ సమయంలో సడన్ గా తుఫాను ఏర్పడింది. ఆ తుఫాను ఎంత భయంకరం అంటే ఇంకా ఆ ఓడ, ఆ వ్యక్తి, ఆ ఓడలో ఉన్న వారందరూ కూడా చచ్చిపోతారు అన్న పరిస్థితి ఎదురైంది ఆ ధనవంతుడికి. అప్పుడు ఆ ధనవంతుడు ఇలా కోరుకుంటున్నాడు, ఏమనంటే, ప్రభువా నన్ను కాపాడు, ప్రభువా నన్ను రక్షించు. ఒకవేళ నీవు నన్ను కాపాడావంటే నా ఇంటి దగ్గర, అంటే నా ఊరిలో ఉన్న నా బంగ్లాను అమ్మేసి ఆ అమ్మినదంతా కూడా నేను పేదలకు పంచిపెట్టేస్తాను అని తీర్మానం తీసుకున్నాడు. తీర్మానం తీసుకుని ప్రార్థన చేసాడండి. ఆలస్యం, వెంటనే తుఫాను తగ్గిపోయింది. వెంటనే ఆ ధనవంతుడు ఏమనుకున్నాడంటే, అర్రే, తీర్మానం తీసేసి చాలా తొందరపాటుగా తప్పు చేశాను. ఆ బంగ్లా అమ్మేసి ఇప్పుడు ఆ బంగ్లా కలిగి ఉన్న అంత డబ్బు నేను పేదలకు పంచిపెట్టాలా అని ఒక పేనాసి ఆలోచన ఆలోచించాడు. ఏంటి ఆలోచన అంటే, గమనించండి ప్రియులారా, ఆ వ్యక్తి ఆ బంగ్లాని అమ్మకం పెట్టాను, ఆ బంగ్లా అమ్ముతున్నాను అని పేపర్లో అడ్వర్టైజ్ చేశాడు. ఆ బంగ్లాని కొనుక్కోవడానికి వచ్చిన వారందరితో కూడా ఇలా అన్నాడు, ఏమనంటే, నా బంగ్లా మీకు అమ్ముతున్నాను, నా బంగ్లా ధర 1 రూపాయి. ఆ మాట అనగానే కొనుక్కోవడానికి వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా కంగారు పడ్డారు. ఏంటి 1 రూపాయ, ఇంత పెద్ద బంగ్లా కోటి రూపాయలలాగా చేసే ఈ బంగ్లా 1 రూపాయ అని ఆలోచించే లోపే ఆ ధనవంతుడు ఇలా అంటున్నాడు, నా బంగ్లా కొనుక్కోవాలంటే ఒక్క షరతు. ఏంటా షరతు? నా బంగ్లాని కొనుక్కోవాలి అంటే నా పిల్లిని కూడా కొనుక్కోవాలి. ఏంటి? నా పిల్లిని కూడా కొనుక్కోవాలి. అవునా? మరి నీ పిల్లి ధర ఎంత? నా పిల్లి ధర కోటి రూపాయలు అని చెప్పాడు. అప్పుడు అందరూ చాలా తికమక పడ్డాడు. ఏంటి, బంగ్లా ధర ఏమో 1 రూపాయి, పిల్లి ధర ఏమో కోటి రూపాయలు, ఇదెక్కడి విడ్డూరం అని చాలా మంది వెళ్ళిపోయారు. కానీ ఒక వ్యక్తి మాత్రం బంగ్లా ధర ఎలా చూసినా కూడా కోటి రూపాయలు ఉండిద్ది, ఏముందలే బంగ్లాకి 1 రూపాయి ఇచ్చేసి పిల్లికి 1 కోటి రూపాయలు ఇచ్చేద్దాము, బంగ్లా కొనుక్కున్నట్టే కదా అని ఆలోచించి ఒక వ్యక్తి ముందుకు వచ్చి బంగ్లాకి 1 రూపాయి చెల్లించాడు, పిల్లికి కోటి రూపాయలు చెల్లించాడు. ఆ పిల్లిని ఆ బంగ్లాని కొనుక్కొని ఆ వ్యక్తి ఉండిపోయాడు. ఇప్పుడు ధనవంతుడు ఎంత ముట్టిని అంటే ధనము 1 కోటి 1 రూపాయలు ముట్టిని. పిల్లికి గాను కోటి రూపాయలు, బంగ్లాకు గాను 1 రూపాయి. చాలా సంతోషంగా ఉన్నాడు ధనవంతుడు. ఎందుకు సంతోషంగా ఉన్నాడంటే, ధనవంతుడు అప్పుడు దేవుడికి ఇలా ప్రార్థిస్తున్నాడు. ఏమనంటే, బంగ్లాను అమ్మిన ధర 1 రూపాయి ప్రభువా, ఆ ఒక్క రూపాయి నేను పేదలకు పంచిపెడుతున్నాను అని ఆ ఒక్క రూపాయి తీసుకెళ్లి ఒక అడుక్కునే వ్యక్తికి వేసి ఆ వ్యక్తి ఇక ఆ ప్రార్థన ముగించేశాడు. గమనించండి ప్రియులారా, దీనిని విన్న మీకు ఏమర్థమైంది? ఆ బంగ్లా ధర కోటి రూపాయలు. కోటి రూపాయలు ఎక్కడ ఇవ్వాల్సి వస్తుంది? కోటి రూపాయలు ఎక్కడ పేదలకు పంచిపెట్టాల్సి వస్తుంది? కోటి రూపాయలు నేను ఎక్కడ వేరే వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది అన్న దురాలోచన ఆ వ్యక్తిని ఏం చేసింది అని అంటే, కోటి రూపాయలు అమ్మాల్సిన బంగ్లా ఒక్క రూపాయికి అమ్మి మరలా కోటి రూపాయలు తనకే కావాలి అని అనుకుని పిల్లిని కూడా కోటి రూపాయలకి అమ్మాడు. గమనించండి ప్రియులారా, అసలు దేవుడు బంగ్లాని అమ్మమన్నాడా? అసలు దేవుడు కోటి రూపాయలు ఇవ్వమన్నాడా? అసలు దేవుడు ఏమన్నా కోరుకుంటున్నాడా? లేదే. నీ దగ్గర నుంచి డబ్బు కానీ, నీ దగ్గర నుంచి ధనము కానీ, నీ దగ్గర నుంచి ఆస్తి కానీ దేవుడు ఎప్పుడూ అడగలేదే. మీరే మొక్కుకొని మీరే ఇస్తానని కార్యం చూసిన తర్వాత మీరు ఇవ్వకోకుండా ఇలాంటి ఆలోచనలతో నింపబడుతున్న క్రైస్తవులు ఎంతమంది ఉన్నారు? గమనించండి ప్రియులారా, ఈరోజు దేవుడు మిమ్మల్ని డబ్బులు కోరుకోవట్లేదండి. దేవుడు మీ దగ్గర నుంచి ఆస్తులు కోరుకోవట్లేదండి. దేవుడు మీ దగ్గర నుంచి వెండి వైడూర్యాలు కోరుకోవట్లేదండి. మరి ఏం కోరుకుంటున్నాడు? దేవుడు విరిగి నలిగిన మీ హృదయాన్ని కోరుకుంటున్నాడు. అపోస్తుడైన పౌలు ఇంకా బ్యూటిఫుల్ గా చెప్తాడు. ఏమనంటే, సజీవ యాగముగా మీ శరీరమును సమర్పించుకోవాలి. గమనించండి ప్రియులారా, ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయం 5వ వచనంలో ఏం రాయబడి ఉంది అని అంటే, నీవు మ్రొక్కుకొని చెల్లింప కుండుట కంటే మ్రొక్కు కొనట కుండుటయే మేలు కదా. అసలు మొక్కుకోవడమే మేలు కదా. ఈరోజు గమనించండి ప్రియులారా, ఈరోజు చాలా మంది ఈ కార్యం జరగాలి కాబట్టి నేను ఇది ఇస్తాను, దేవుడు నాకు రెట్టింపుగా ఇవ్వాలి కాబట్టి నేను ఇది ఇస్తాను, దేవుడు నాకు 10వ భాగం ఇవ్వమన్నాడు, సేవకులు మాత్రం రెట్టింపు దీవెనలు ఆశీర్వాదాలు పొందుకుంటారు మీరు అని చెబుతున్నారు, కాబట్టి నేను దేవుడికి ధనం ఇస్తాను. అంటే దేవుడి దగ్గర నుంచి పొందుకోవడానికి నువ్వు ధనం ఇస్తున్నావు, కానీ ఈ ధనమును సంపాదించడానికి బలమునిచ్చిన దేవుడు, జ్ఞానం ఇచ్చిన దేవుడు, వివేకమునిచ్చిన దేవుడు, అసలు ఈ ధనమంతా దేవుడిదే కదా, ఈ ధనమంతా దేవుడిదే కదా, నా ఆస్తి అంతా దేవుడిదే కదా, నా కలిగి ఉన్న అంతా దేవుడిదే కదా, అసలు ఈ శరీరమే దేవుడిది, ఈ రోజు కూడా దేవుడిదే. కాబట్టి దేవుడిది దేవుడికి ఇస్తున్నాను, నేను చేసిందేముంది? మరలా దేవుడు నాకు మరలా రెట్టింపు ఎందుకు ఇవ్వాలి?
గమనించండి ప్రియులారా, ఇలాంటి ఆలోచన ఎంతమంది క్రైస్తవులకు ఉంది? గమనించండి, ఏ సమయంలో ఏది కావాలో దేవుడికి నీకంటే బాగా తెలుసు. బాగా ఓపికతో ఉన్నవాళ్ళు ఈ మాట అంటారు. ఏమని అంటే, మా జీవితంలో ఎప్పుడు ఏం కావాలో దేవుడికి తెలుసండి, ఆ సమయంలో దేవుడు ఇస్తాడు. నిజమే కదా? ఎప్పుడు ఏమి కావాలో నీ జీవితంలో దేవుడికి తెలుసు. నీకు ఏది కావాలంటే దేవుడు అది నీకు ఇస్తాడు. గమనించండి ప్రియులారా, ఈరోజు నాకు అది కావాలి కాబట్టి నేను దేవుడికి ఇది ఇస్తాను, ఈరోజు నాకు ఈ పని అవ్వాలి కాబట్టి నేను దేవుడికి ఇది చేస్తాను అని అనుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? గమనించండి, దేవుడికి నిస్వార్థమైన ప్రేమ అంటే నా దేవుడికి చాలా ఇష్టం. మరి నువ్వు నిస్వార్థమైన ప్రేమతో నువ్వు నా దేవుడికి ఇవ్వాలి తప్ప ఏదో స్వార్థపూరితంగా నువ్వు ఇస్తే ఎలా అండి? గమనించండి, ఒక భక్తుడు అన్నాడు, నువ్వు 100 రూపాయలు ఇవ్వు, నువ్వు 1000 రూపాయలు సంపాదించుకోగలుగుతావు అన్నాడు. ఓ భక్తుడు అన్నాడు, ఓ సేవకుడు అన్నాడు, నువ్వు 1000 రూపాయలు ఇవ్వు, నువ్వు నీకు దేవుడు 10,000 ఇస్తాడు అన్నాడు. ఆ భక్తుడు ఏం చేశాడంటే 10,000 కోసం 1000 రూపాయలు ఇచ్చాడు. కానీ దేవుడు మాత్రం 10,000 ఇవ్వాల. ఎందుకంటే 10,000 రూపాయల అవసరం ఆ భక్తుడికి లేదు. అప్పుడు ఆ భక్తుడు అంటున్నాడు, నేను 1000 రూపాయలు ఇచ్చాను కానీ 10,000 రూపాయలు నాకు దేవుడు ఇవ్వలేదు, ఇంకెందుకు నేను దేవుడికి ఇవ్వాలి అని దేవుడికి ఇవ్వడం మానేశాడు. దేవుడు చర్చికి రావడం మానేశాడు. అసలు దేవుడిని వెంబడించడమే మానేశాడు. దేవుడికి విరుద్ధంగా జీవిస్తున్నాడు. గమనించండి ప్రియులారా, నువ్వు 100 రూపాయలు ఇస్తే 1000 రూపాయలు ఇవ్వడానికి దేవుడు నీకు లేడు. నువ్వు 1000 రూపాయలు ఇస్తే 10,000 చేస్తాను అని దేవుడు ఎక్కడా చెప్పలేదు. నీకు కలిగి ఉన్న అవసరాన్ని నా దేవుడు తీర్చడానికి బహు సిద్ధంగా ఉన్నాడు. ఎప్పుడు తీరుస్తాడంటే నువ్వు నమ్మకంగా ఉండాలి. నువ్వు ఆర్థికంగా బలపరచబడాలి అని ఆశపడుతున్నావా? గమనించండి ప్రియులారా, మీరు ఫైనాన్షియల్గా బ్లెస్ అవ్వాలి అంటే మీరు మొదట ఆత్మీయంగా ఎదగాలి. ఆత్మీయత వద్దండి నాకు, ఫైనాన్షియల్గానే బ్లెస్ అవ్వాలి అని నువ్వు ఆశపడుతున్నావా? ధనం ఉంటుంది, ఆరోగ్యం ఉండదు. ఏం చేస్తావు? హాస్పిటల్లో డబ్బులు పోస్తావు. ఆత్మీయత లేకోకుండా ధనం ఒక్కటే మాకు కావాలండి అని నువ్వు ఆశపడుతుంటే, నేను చెబుతాను, 100% you are in wrong way. ఖచ్చితంగా చెప్పగలను. ధనం వద్దండి నాకు, నాకు దేవుడే కావాలండి, దేవుడు ఉంటే చాలండి, నాకు ఏ అవసరం వచ్చినా దేవుడు తీరుస్తాడు, ఆ సమయంలో దేవుడు నాకు ఇస్తాడు, దేవుడు ఉంటే చాలండి, ఓపికతో నేను ఉంటానండి అని నువ్వు అనగలుగుతున్నావా? అయితే దేవుడు నిన్ను ఖచ్చితంగా దీవించాలని ఆశపడుతున్నాడు. గమనించండి ప్రియులారా, మొదట నా దేవుని చెంతకు మీరు చేరండి.
నీకు కలిగి ఉన్న అవసరతలన్నీ నా దేవుని ముఖదర్శనములో కొట్టివేయబడతాయి అన్న వాక్యాన్ని మీరు ఎలా మర్చిపోతున్నారు? గమనించండి ప్రియులారా, దేవునికి ఇచ్చేవారిగా ఉండండి. పొందుకోవాలి అని ఆశతో ఇవ్వమాకండి. నా దేవునికి మీరు ఏది ఇవ్వాలో, ఏ సమయంలో ఏది చేయాలో నా దేవునికి తప్పకుండా తెలుసు. గమనించండి ప్రియులారా, దేవునితో అంటకట్టబడి ఉండండి. దేవునితో మాట్లాడి సహవాసం కలిగి జీవించండి. ఏ సమయంలో ఎక్కడ ఎలా ఉన్నప్పటికీ కూడా నువ్వు ఒక నిజమైన క్రైస్తవుడిగా ఉండండి. నిజాయితీగా, యథార్థతగా మీరు జీవించండి. నా దేవుడు తప్పకుండా మిమ్మల్ని దీవించి ఆశీర్వదిస్తాడు. Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.